అమ్మ ఇలా అడ్డం జరగండి, అట్లా పోండి.
అమ్మ అమ్మ జర పక్క జరండి అమ్మ.
జరగండి.
అమ్మ అమ్మ జర పక్క జరగమ్మా.
అమ్మా మీరు ముంగట్రా, మనం ఆమె ముంగట్రా.
ల్యాండ్లు పోతున్నాయి, ఊళ్ళు పోతున్నాయి, ఏం నేరానికి నా పిల్లల్ని పట్టుకుపోయిండ్రు సార్.
ఏం పేరు నీ పేరు?
Why Shivakumar Goud sir నా కొడుకు పేరు, నా పేరు నా మంగమ్మ సార్.
మంగమ్మ. మీ భర్త పేరు ఏం పేరు?
వెంకటయ్య సార్.
వెంకటే గౌడ్ సార్ మీరు?
గౌడ్.
ఏంది అమ్మా, ఏం జరుగుతుంది ఈడ?
ఇదే పొలాలు పోతున్నాయి సార్. ఎవరు మాకు రేవంత్ రెడ్డి మాకు బ్యాంకులకు లోన్లకు అని పోతుంటే మీ పొలాలు పోతున్నాయి అమ్మ, మీకు లోన్లు రావు ఏం రావు అని చెప్పిండు సార్.
పోతున్నాయి ఎవరు చెప్పిండ్రు?
మాకు మాకు బ్యాంకులో సారోళ్ళు చెప్పిండ్రు సార్.
ఎవరు చెప్పిండ్రు? చెప్పిండ్రా?
మాకు మాకు రేవంత్ రెడ్డి
ఎన్ని ఎన్ని ఎకరాల ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
మాకు మూడు ఏడు ఎకరాలు ఉన్నది సార్. మా కొడుకుకు నాకు ఇద్దరు కలిసి ఏడు ఎకరాల భూమి ఉంది సార్. ఏడు ఎకరాల భూమి ఉన్న సార్. ఈ పైసల గురించి బ్యాంకుకు పోతుంటే మీకు పైసలు ఇయ్యము ఏమి ఇయ్యము, మీ పొలాలు పోతున్నాయి అంటే
దేనికి పో దేనికి పోతున్నాయి అంటారు వాళ్ళు?
కంపెనీ గురించి సార్, కంపెనీ అని చెప్పింది సార్.
అంటే ఇప్పుడు నా ఊళ్ళో వచ్చి గ్రామ సభ పెట్టారా మీటింగ్?
మాకు మీటింగులు తెలియదు, ఏం తెలియదు సార్ మాకు. ఆయన
అట్లా ఇప్పుడు ఊళ్ళే ఇప్పుడు భూమి తీసుకోవాలని ఒక ప్రొసీజర్ ఉంటుందమ్మా.
అవును సార్.
రెండు వేల పదమూడు భూసేకరణ చట్టంలో గ్రామ సభ పెట్టాలి, ప్రజలకు తెలియజేయాలి, వాళ్ళు నోటీస్ వేయాలి, డప్పు కట్టి చాటింపు చేయాలి, మీటింగ్ పెట్టాలి, అవన్నీ చేయాలి. అంత ఫార్మాలిటీస్ ఉంటాయి అవన్నీ.
అవన్నీ రాలేవు సార్ మాకు.
మరి ఏంది మొన్న ఏం జరిగింది ఇక్కడ లలితల కాడ?
మా మాకు మాకేం తెలియదు అవన్నీ.
ఏం జరిగింది మొన్న? జరిగిందా లేరా మీరు? లొల్లి అయినాడు
లోలేన ఉండం సార్, అందరం ఉండము ఇక్కడ ఈ దీంట్లో.
కలెక్టర్ కలెక్టర్ మీద దాడి అయింది కదా, కలెక్టర్ మీద దాడి ఎందుకు అయింది మరి?
దాడి మాకు చూడు సారు, అయినా ఎవ్వరని మా పిల్లలు ఈయన అందరూ ఎక్కువ ఏం చదువుకున్న వాళ్ళు లేరు, మాకు సాటింప లేరు, మాకు ఇట్లా లో సారు
అంటే ఇప్పుడు ఆ కలెక్టర్ వచ్చేది రాత్రిపూట సాటింపు ద్వారా కానీ, గ్రామ పంచాయతీ నోటీస్ చేయడం కానీ, కలెక్టర్ వస్తాడు, గ్రామ సభ ఉన్నది, ప్రజలంతా ఉండాలి అని ఉన్న అను ప్రకటన చేసిండ్రా?
మాకు ఎవ్ ఊరు లోపల మాకు ఏం తెలియదు సార్, మాకు ఎవ్వరికి తెలియదు. ఎవరికైనా తెలిస్తే కన్నా ఇట్లా చెప్తుండ్రు. ఊరు పెద్ద మనుషులకు తెలియదు, చిన్న వాళ్ళకి తెలియదు సారు. డైరెక్ట్ ఇట్లా వచ్చిండ్రంట. వచ్చి నేనైతే ఆ రోజు నేను నేను పట్నంలోనే ఉంటా సార్, బతకనికి పోయినా పాచి పని చేసుకొని బతుకుతా లేరు.
ఇటు రామ్మా.
ఇక పిల్లలు ఆకలి దూపకొని జరగ ఇక పొలాలు పోతున్నాయని ఈయన చేజ్ చేసుకున్నారేమో సార్. దానికి మా పిల్లలు ఏం తప్పు, అందరికి సేమ్ తప్పు సార్, తప్పు సార్, అది తప్పు సార్ మా పిల్లలు చేసుకున్నది.
కలెక్టర్ మీద చేసుకోవద్దు కదమ్మా, కలెక్టర్ మీద చేసుకోవద్దమ్మా. ఇప్పుడు అమ్మా మీ భూములు ఇవ్వకపోతే ఇయ్యము ఖచ్చితంగా, మేము ఫార్మా కంపెనీ పెట్టండి, మీరు ఏ కంపెనీ పెట్టండి, మేము భూములు ఇయ్యము, మా ఇదే నమ్ముకొని బతుకుతున్నాం, మేము భూములు ఇయ్యమని చెప్పాలి. కానీ కలెక్టర్ మీద దాడి అయితే చేయకూడదమ్మా.
అదే సార్ కరెక్టే సార్ నేను చెప్పేది, మీ కాళ్ళు పట్టుకుంటా సారు.
చట్టాన్ని చేత చేసుకుంటే అయితే అది చేసుకో, అది అదే అదేదో కరెక్ట్ కాదు. దాన్ని ఎవరు సమర్థించదు, ఎస్సీ కమిషన్ సంబంధించదు, ఇది నచ్చిన మానవ కుల సంఘం కమించదు, ఎవరు కూడా ఒక కలెక్టర్ మీద దాడి ఐఏఎస్ ఆఫీసర్ కదమ్మా, రాజ్యాంగబద్ధమైన వ్యక్తి అయిన చేయకూడదు అట్లా.
అదే సార్, అదే సార్ కరెక్ట్. అవును సార్, తప్పే సార్, తప్పే సార్, అది తప్పే సార్. కానీ పిల్లలకు సార్ అనిగిన తెలియదు సార్, ఊరోళ్ళకైనా తండ పిల్లలకి ఎవరికైనా ఊరో లోపలైనా ఎవరికి తెలియదు సార్. ఈ సార్ వస్తున్నాడు అనిగిన వాళ్ళకి తెలియదు.
అమ్మా నీ పేరేం పేరమ్మా?
హారిక హారిక.
హారిక.
మా హస్బెండ్ పట్టుకుపోయింది సార్. ఆయన కొట్లాడేటప్పుడు లేడు, కొట్టేటప్పుడు లేడు, ఆయన తెలియనే తెలియదు.
తెలియదు. ఏం కులపమ్మ, ఏం కులపల్లమ్మా?
ఏం కొట్లాటలు తెలియదు సార్.
మేము రెడ్డిలం సార్.
రెడ్డిలమ్మ. ఏం పేరు?
విష్ణువర్ధన్ రెడ్డి.
నేను సంగారెడ్డి జైల్లో ఉన్నాడా? అది పోతున్నాం, సంగారెడ్డి జైలుకే పోతున్నాము. మేమేమంటున్నామమ్మా అంటే, ఇప్పుడు అమాయకులైన వాళ్ళను ఎవరైనా ఏ కులం అనేది లేదు, ఇర్రెస్పెక్ట్ క్యాస్ట్, అమాయకుల ఎవలను కూడా వాళ్ళ కేసులు ఉండద్దు, రద్దు చేయాలని చెప్పి అడుగుతున్నాం గవర్నమెంట్ని. తర్వాత కలెక్టర్ మీద నిజంగా దాడి చేసిన వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళ మీద చర్యలు మాత్రం ఉంటాయమ్మా.
అది పెట్టుకున్నాం సార్, దానికి ఏమంటలేం.
దానిలో ఎవరు ఎవరు కమిషన్ చెప్పదు, ఎవరని చెప్పము. ఆ కలెక్టర్ మీద దాడి చేసిన వాళ్ళ మీద తప్పకుండా చర్యలు ఉంటాయమ్మా, దానికోసం కాదు. ఇంకోటి మీ కంపెనీ అమ్మమ్మ అమ్మ జరా మీ కంపెనీ అమ్మ మీ కంపెనీ భూముల విషయంలో మరి ముఖ్యమంత్రిని కూడా మాట్లాడతాము.
దాడి చేసిన వాళ్ళని పట్టుకోవచ్చు కదా సార్, వీళ్ళు లేనే లేరు కదా సార్, వాళ్ళు ఊళ్ళోనే లేరు అసలు. మా మా హస్బెండ్.
మాట్లాడి ఏదన్నా ఆల్టర్నేటివ్ సోర్స్ కూడా చూడమంటాము. ఇప్పుడు ఇలా గరీబ్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళ కొంత భూములు ఇచ్చే పరిస్థితి లేదు, మరి వాళ్ళకు అనేది మీరు మీరు ఇష్టం కొద్దీ వాళ్ళంతా మీకు కౌన్సిలింగ్ ద్వారా తెలపాలి ఇవన్నీ. అమ్మాయికి ఇన్ని ఎకరాల భూమి, మీకు ఇంత ఎకరం ఇస్తాం మేము, ఈ కంపెనీ పెడదాం అనుకుంటున్నాం అంటే మీ కాన్సెంట్తోనే నడుస్తుంది. మీకు మీకు కూడా అవన్నీ ఏందమ్మా అంటే రెండు వేల పదమూడు చట్టం ప్రకారం ఆ భూమికి ఎంత పరిహారం ఇవ్వాలి, రిజిస్ట్రేషన్ వాల్యూలా నాలుగు అంతలు ఇవ్వాలి, నాలుగు అంతలు ఇవ్వన్న ఎంత ఇవ్వాలని అన్నీ ఉన్నాయి సమస్యలు.
అవును సారు, రేవంత్ రెడ్డి సార్ మా భూములు మా పొలాలు కంపెనీ అన్నప్పుడు మాకు మా ఊరికైనా మా పల్లెలకైనా ఎవరికైనా ఇట్లా వచ్చి ఒక తోన మీటింగ్ పెట్టాలే కదా సార్.
అట్లా
మాకు ఏం తెలియకుండా.
ఆయన రాడు కానీ ముఖ్యమంత్రి ఎట్లా వస్తారు కానీ అధికారులు వచ్చి మీటింగ్ పెట్టాలి.
అదే సారు, ఇప్పుడు సార్ అంటే సార్ రాకున్నా కానీ ఇప్పుడు ఉన్నారు సార్, ఉంటారు కదా సారు.
తహసీల్దారు, ఆర్డీఓ వీళ్ళంతా అధికారులు వీళ్ళంతా మీటింగ్ పెట్టాలి.
అట్లా చెప్పాలే కదా సార్. మాకు మాకు ఏం తెలియదు, మేము ఏం తెలుసు సార్ మాకు ఇవన్నీ. నువ్వు ఎక్కడో ఉండి ఎవరినో పంపించంటే మాకు ఆ సార్ అని ఈ కమిషన్ ఆయన ఆ సార్ అని తెలియదు మాకు అసలు. ఇంత ఇన్ఫర్మేషన్ తెలియదు. ఆయన ఎందుకు సార్ మా మీన్ ఇట్లా కొట్లాట పెట్టుకొని మమ్మల్ని మా పేదలను ఇట్లా చేసుడు పద్ధతి నా సార్? ఆయనకు ఏం నేరానికి సీట్ వచ్చిందా సార్? నా కొడుకు సంఘ రాకపై మహబూబ్నగర్ సైడు వనపర్తిలో సీట్ వచ్చిందా సార్?
వనపర్తి.
నా కొడుకు ఆ రోజు రెండు దినాలు ఊళ్ళో లేము సార్ మేము. నా బిడ్డ నోములు నోముతున్నా ఆనే ఉన్నా గప్పుడే వచ్చిండు సార్, ఇట్లా వచ్చిండు అంతేగాని ఫోన్లో లేడు, టీవీలో లేడు, ఏమీ లేడు సార్.
అవును డిప్యూటీ తహసీల్దార్ గారు, మీరు ఆ రోజు కలెక్టర్ వచ్చినా ఉన్నారా?
అవునా సార్?
ఏం ఏం జరిగింది మీరు చెప్పండి.
అయితే
కూర్చొని చెప్పు, కూర్చొని చెప్పు, లేవాడేమో.
అయితే ఈ ఈ ల్యాండ్ ఏదైతే ఉందో ఈ మూడు విలేజ్లకు కన్వీనియంట్ ఉంటుందని ఒక ఓపెన్ ప్లేస్
ఏది ఒకటి రోడ్డు బండి తండా లలితల్రా, ఇంకోటి
తీసుకుంటాం. అయితే ఇక్కడ ఇక్కడ నియరెస్ట్ ప్లేస్లో పెట్టినాం సార్. అంటే ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇంతకుముందు ఒక ఇష్యూ అయితే ఇష్యూ అయింది సార్. ఇంకా అట్లని అందరికి కన్వీనియంట్ ఉండాలి, ఓపెన్ ప్లేస్ ఉండాలి, రోడ్డు పక్కన ఉండాలి, అందరికి వెహికల్స్ కూడా ఉన్నాడు సార్.
ఆ రోజు తహసీల్దార్ ఉన్నాడా?
తహసీల్దార్ అంటే తహసీల్దార్ ఉన్నాడు, ఆర్డీఓ ఉన్నాడు, అడిషనల్ కలెక్టర్ ఉన్నాడు, సబ్ కలెక్టర్ ఉన్నాడు, డిఎస్ ఉన్నారు సార్, ఉన్నారు ఉన్నారు సార్.
ఆర్డీఓ ఆర్డీఓ ఉన్నాడా? డిఎస్ డిఎస్పీ గారు ఉన్నారా? ఎస్ఐ గారు ఉన్నారా?
అయితే అక్కడ పెట్టినాం సార్.
మరి సెక్యూరిటీ లేకుండా వచ్చింది, ఏం లేకుండా వచ్చిందంటే డిఎస్పీ గారు ఏమన్నా లేదంటే
లేదు సార్, డిఎస్పీ వికారాబాద్ సార్ కూడా సార్ ఎంబడే ఉన్నాడు సార్.
ఉన్నాడా?
కలెక్టర్ సార్ ఎంబడే ఉన్నాడు.
శ్రీనివాస్ గారు.
డిఎస్పీ సార్ సార్ కొత్త వచ్చారు
నేను అప్పుడు లేకుండే సార్. యాక్చువల్ అది అంటే జ- అది పెట్టిన ప్లేస్ మీటింగ్ ప్లేస్ వేరే సార్.
వేరే
అయితే అక్కడికి వీళ్ళు ఎవరు రాలేదు సార్. వీళ్ళందరూ ఇక్కడనే జమ అయింది సార్. ఇది ఒక టూ కిలోమీటర్స్ బయట ఉంటుంది సార్ అది.
ఓహో అదే.
అయితే ఒక వా- సురేష్ అని అతను వచ్చి కలెక్టర్ గారిని వీళ్ళందరూ అక్కడ రావట్లేదు సార్, మీరే ఆడికి రాండి అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చింది సార్. ఆయన ఇక్కడ జరిగింది సార్ గొడవ.
ఓ ఇక్కడ
ఇదే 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 ప్లేస్.
ఇంకేమైంది చెప్పు.
అయితే ఇంకా సారు ఇక ప్రజల వద్దల పాలన అన్నట్టు సార్ ఏం చేసిండు, సరే వాళ్ళు మాట్లాడతామన్నారు కానీ సార్ స్టార్ట్ అయింది సార్. ఇంకా ఇది నేరో ఉంటుంది సార్ రోడ్డు, చిన్న ఉంటుంది, ఒక బండి పోతే ఇంకో బండి వెళ్ళదు అటు నుంచి. అయితే ఒక దాని వెంబడి ఒక బండి వచ్చింది సార్. ఫస్ట్ కలెక్టర్ సార్ బండి, అడిషనల్ కలెక్టర్ బండి, సబ్ కలెక్టర్ బండి, కడా స్పెషల్ ఆఫీసర్ బండి. తర్వాత అంతకుముందు
మీ ఆర్టీఓలు
ఆర్డీఓ కదా sir, sub collector sir
sub collector మరి ఏడు రోజు ఎందుకు రాలేదు?
ఉన్నాడు సార్.
ఏడు ఇప్పుడు
అదే ఎన్హెచ్ఆర్సీ దగ్గర ఉన్నారు సార్ అందరు. ఇక్కడ కొడంగల్లో ఉన్నారు సార్ మీటింగ్.
మీటింగ్ అయిపోయిందా?
అవును సార్.
చెప్పు చెప్పు.
అయితే ఇంకా సార్ కలెక్టర్ సార్ దిగినప్పుడే వీళ్ళు స్లోగన్ స్టార్ట్ చేశారు, collector go back, pharma go back అని. ఇంకా స్టార్ట్ చేస్తే ఇక దాంతోనే
రాళ్ళు ఎత్తేసిండ్రు, రాళ్ళు కొట్టిండ్రు, అవన్నీ అన్నీ ఉన్నారు కదా.
అవును అవును. అంటే వాళ్ళైతే సార్ వాళ్ళకి తగలలేదు, వెహికల్స్ తగిలింది.
అవునవును చేస్తారు లగచ్చల్లా.
బై మిస్టేక్లో తగిలితే మాత్రం అది పెద్ద మేజర్ లేదు.
ఏం పేరమ్మా నీ పేరు?
రామ్లాల్.
రామరమ్మ. ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం లొల్లి అయింది ఇక్కడ? కలెక్టర్ సాబ్ వచ్చినాడు
ఏం లొల్లి అయింది? నేను లేను సార్, లేను.
లేవా?
మా భూమి లేదు, మాది ఏమి లేదు. నా కొడుకుని అవాస్తవంగా వచ్చి అద్దమ్మనేతరు వచ్చి నా కొడుకుని వేసుకొని పోయాను. మాది భూమి లేదు, ఏమి లేదు. ఆ గొడవలకు నా కొడుకు పోయలేదు.
ఏం పేరమ్మా మీ కొడుకు పేరు?
లక్ష్మణ
ఏమిటోళ్ళు?
కర్ణగొల్లలో.
యాదవ్. ఇప్పుడు ఎంతమంది తీసుకుపోయారు మీ జైలు? ఎంతమంది ఊరు మీ ఊరు లక్షల వాళ్ళు?
నాకు తెలియదు సారు, నా చెవులు రావు, కళ్ళు కానీ రావు, ఎంతమంది ఉన్నది నాకు తెలియదు. నా కొడుకు అయితే పోయాను.
ఇప్పుడు ఏంది? Total extent of land under acquisition of Lagacharla village, Dudyal mandal, ఆరు వందల ఆరు వందల ముప్పై రెండు లక్షల.
Yes sir. ఇది టూ ఎస్ సార్, దాంట్లో three twenty one members farmers.
Total extent land వచ్చేసి పట్టె ఎస్టీలో ఎంత?
ఎస్టీలో
నూట పన్నెండు ఎకరాలు.
మెంబర్స్ సార్, ఫార్మర్స్ రెండు వందలు సార్.
ఎకరాలు ఎంత? రెండు వందల పదిహేడు ఎకరాలు.
దాంట్లో ఇరవై ఒకటి మంది assign sir, assign ఇరవై.
Assignment land ఇరవై ఒకటి sir.
Exchange of land pertaining B C farmers నూట ఎనభై తొమ్మిది మంది, మూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు.
Yes yes sir,
Total exchange of land pertaining S C farmers పదహారు మంది, ముప్పై ఒక ఎకరం పంతొమ్మిది గుంటలు.
yes sir. Yes
Total exchange of land pertaining to other farmer నాలుగు ఏడు ఏడు ఎకరాల పద్దెనిమిది గుంటలు.
okay. Revenue village habitation కిందకి వస్తుంది.
దాంట్లో ఇప్పుడు రిహాబిలిటేషన్లో ఎన్ని తండాలు వస్తాయి?
ఆమ్లెట్
తండాలు ఏం వెళ్ళట్లేదు సార్, ల్యాండ్స్ వెళ్తున్నాయి సార్.
తండాలు ఏం వెళ్ళట్లేదు, ఎన్ని తండాలు వస్తాయి అంటున్నా.
అంటే గ్రామ పంచాయతీ పరిధిలో ఎన్ని ఎకర్స్ ల్యాండ్ ఎంత ఉందని
గ్రామ పంచాయతీ పరిధిలో ఎన్ని ఎన్ని తండాలు వస్తాయి అంటున్నా.
సెక్రటరీ ఇది ఇంకా
ఐదు తండాలు, ఐదు తండాలకి ఇది గ్రామ పంచాయతీ. ఈ తండా గ్రామ పంచాయతీ. అప్పుడు కత్రా పాంచ్ తాండో సగా ఈ గ్రామ పంచాయతీ సార్. మొత్తం కత్రా రచ్చే తాండవ మొత్తం ये कतरा તમારે ఓట్లు కతరా ठीक है। हाँ
బాబు క్యాబ్ తీసుకోవాలని
తొమ్మిది వందల చిల్లర ఉంది.
మీకే సార్.
అవి తీని తాండేరు జమీదారి एक తాండేరు జమీదారి తిని తాండేరు మొత్తం కొంచెం డిప్యూటీ తహసీల్దార్ కూర్చోండి.
తిని తాండరు కతరా జమీదారీ
వెళ్తా
కాదు స్వామి, అడుగుతున్నాను.
ల్యాండ్ మొత్తం పోతుంది అయ్యే వీళ్ళది ఏముంటలేదా ల్యాండ్?
లేదు సార్, ఉంటాయి సార్, కొన్ని సర్వే నెంబర్లు అవుతాయి. సర్వే నెంబర్ అరవై ఏడు ఒకటి అవుతుంది సార్,
हमारे वास्ते ऐसा
అరవై ఏడు ఒకటే అవుతుంది సార్ పోలేపల్లి విలేజ్.
ఫార్మర్స్ లిస్ట్ ఉందా సార్?
आपण लुल्ली करा आपण
ఇది ఇస్తున్నా సార్,
ఫార్మర్స్
बदनाम.
రోడ్డు బండ తండ ఉండదు సార్, రెవెన్యూ విలేజ్ లెక్క ఉంటుంది సార్.
మొత్తం టోటల్ రెవెన్యూ విలేజ్ లక్షల రెవెన్యూ విలేజ్ ఉంటాయి ఇవన్నీ.
అవును సార్, అవును సార్.
పోలేపల్లి రోడ్డు తండ లగిచర్ల విలేజ్ రెవెన్యూ రికార్డులో ఎన్ని
సార్ ఇంతకుముందు ఇచ్చిన పేపర్
సార్ ఎన్ని ఎకరాల మొత్తం టోటల్ ఎన్ని ఎకరాల భూమి?
ఒక్క నిమిషం.
ఆ ఊళ్ళు లగిచర్ల రెవెన్యూ శివార్ల
రెండు వేల ఏడు వందలు సార్, ఆరు వందల ముప్పై అవుతుంది.
ఓ
రెండు వేల ఏడు వందలు ఆరు వందల ముప్పై అవుతుంది.
అంటే వన్ థర్డ్ పోతున్నట్టు లెక్క.
కాదు సార్,
వన్ థర్డ్
వన్ ఫోర్. ఇది ఇది పదమూడు వందల ఎకరాలు సార్, ఐదు వందల ఎనభై మంది అవుతుంది. ఇది హక్కింపేట పోలేపల్లి విలేజ్ సార్, మూడు వందల తొమ్మిది ఉంటే డెబ్బై ఒకటి అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఏమి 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 ఏం ఏం పెడతామంటే ఇలా ఫార్మా కంపెనీ ఉందా, ఇండస్ట్రియల్ కార్యాలయం ఏమంటున్నారు?
నోటిఫికేషన్ ఫార్మా ఉంది సార్. నిన్న మొన్న ఇది
నోటిఫికేషన్ ఫార్మానే ఉందా?
రివైజ్డ్
నీకేం రాలే కదా, నీకు వచ్చింది లెక్క, నీకు ఫార్మా కంపెనీ వచ్చింది అంతే కదా.
ఇంకా రాదు అంతే. అవును
నోటిఫికేషన్ ఉందా? నోటిఫికేషన్ ఉందా? కాపీ తీసుకో. నోటిఫికేషన్ కాపీ మీకు భూములు ఇవ్వాలంటే మీ ఇష్టంతో మీ ఒప్పందంతోనే భూములు తీసుకోవాలి. లక్ష్మమ్మ విన్నామా? మున్నమ్మ, బుజ్జమ్మ విన్నారా మీరు? బుజ్జమ్మ అని పేరు. ఇప్పుడు మీ ఇష్టంతోనే భూములు తీసుకోవాలి. దానికి గవర్నమెంట్ ఏం చేయాలంటే ఒక ప్రాసెస్ ఉన్నదమ్మా. రెండు వేల పదమూడు మీరు అంతా పిచ్చోళ్ళ, రెండు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ఏం చెప్తుందనంటే ప్రభుత్వ భూమికి ఒక అంతే వేయాలి నష్టపరిహారం, పట్టా భూమికి ఒక అంతే వేయాలి. దానిలో భూమికి బదులు భూమి ఇవ్వచ్చు, భూమికి నష్టపరిహారం ఇవ్వచ్చు, ఇల్లు బదులు ఇల్లు ఇవ్వచ్చు. ఇవన్నీ చట్టంలో ఉన్నాయి. తర్వాత డిప్యూటీ గారు మీరు ఇప్పుడు ఇది ఏంది, మీరు ఎన్విరాన్మెంట్ పర్మిషన్ తీసుకున్నారా? డిపిఆర్ అప్రూవల్ అయిందా?
ఇక్కడ నిలబడు స్వామి. అరే
అరే నువ్వు గడి భయపడతావే అమ్మమ్మ జరాగమ్మా.
మా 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 ఊళ్ళో మేము చచ్చినప్పుడు మా భూమిలో చేయకపోతే మంది భూమిలో వేస్తారా?
ఇప్పుడు నా మాట నా మాట ఇప్పుడు దీనిది అమ్మా జరాగమ్మ, డిపిఆర్ అప్రూవల్ అయిందా?
థమ్ థమ్ థమ్
ఉన్నదా డిపిఆర్ ఉన్నదా?
మంది భూమిలో మందు వేస్తారా మాకు?
జరాగే
వాళ్ళ రిక్వెషన్ ఉంది సార్, టీజీఐఎస్ వాళ్ళ రిక్వెషన్ ఉంది.
దీని డిపిఆర్ ఉండాలి, ఎన్విరాన్మెంట్ తీసుకు పర్మిషన్ ఉండాలి, తీసుకున్నారా?
ఐడియా లేదు.
పర్యావరణ అనుమతులు డిపిఆర్ అప్రూవల్ ఉండాలి.
ఈఐ అవును సార్.
ఇప్పుడు డిపిఆర్ అప్రూవల్ ఉండాలి, ఎన్విరాన్మెంట్ పర్మి పర్యావరణ అనుమతులు ఉండాలి. ఉండి ఏం చేయాలంటే మీ ఊర్లో వచ్చి ఒకరోజు ముందు వచ్చి ఒక వారం రోజుల ముందు వచ్చి నోటీస్ చేయాలి. ఏమని? లవిసెల్ల గ్రామము, పోలేపల్లి గ్రామము, రోడ్డుబండ తాండా, ఈ ఊళ్ళల్లా గ్రామ సభ ఉన్నది, గ్రామ సభ ఉన్నది భూసేకరణ మీద మీ అభిప్రాయాలు తెలపండి అని ఒక వారం రోజుల ముందు, ఏడు రోజుల ముందు, పది రోజుల ముందు ఒక నోటీస్ చేయాలి. దప్పుతో సాటింపు చేస్తారు, టామ్ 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 అంటారు, టామ్ టామ్ చేయించాలి. అప్పుడు చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరు ఉంటారు. ఉండి ఇయరింగ్, దాన్ని ఇయరింగ్ అంటారు, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారమ్మా? ఇయరింగ్ అంటారు. లక్ష్మమ్మ ఇయరింగ్ అంటారు. ఆ ఇయరింగ్లో మీ అభిప్రాయాలు తెలపాలి. మీరు ఇస్తామంటుండ్రా, ఇయ్యమంటుండ్రా, ఏమంటుండ్రు, మీరు ఏం కులపోళ్ళు, మీకున్న వ్యవసాయ భూమి ఎంత, అది ఎంత పోతుంది, అవన్నీ కూడా సమగ్రమైనటువంటి పరిశోధన ఉంటుంది.
అట్లా అడుగుతున్నాం సార్.
ఏది లేకుండా ఏది లేకుండా గ్రామానికి వచ్చి ఆగమాగం వచ్చి హడావుడి చేసి ఒక దప్పుకట్టి సాటింపు లేదు, నోటీస్ చేసింది లేదు, గ్రామ ఉండమన్నది లేదు.
లేదు, యాది లేదు,
ఎవరో వస్తే ఇప్పుడు ఇలా మేము వచ్చినామమ్మా, మీకు ఎవరు ఎరుకుంటుంది? ఈ నెలలో నీకు ఏం ఎరుకుంటుందమ్మా?
తెలియదు
ఈయన ఈయన ఏం ఎరుకుంటుంది, ఈయన ఏం ఎరుకుంటుంది, ఎవరో తెలియదు కదా.
సార్ చెప్పే కరెక్ట్ చెప్పి
తెలియదు సార్.
అట్లా అగాధం వచ్చి అగాధం వచ్చి అట్లా చేసే వరకే ఇప్పుడు ఏ సమస్య అయినమ్మా, ఏ సమస్య అమ్మా, పెద్ద మనిషి జరాగే అన్న ఒక నిమిషం, పెద్ద మనిషి ఏమనుకోకండి ప్లీజ్.
ఏ సమస్య అయినా అమ్మా అది రాగే, ఏ సమస్య అయినా అమ్మా లక్ష్మమ్మ జరాగు, చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవాలి. చర్చల ద్వారా మీకు ఇట్లా భూమి పోతుందంటే మీరు ఏమంటారంటే, అయ్యా మాకు భూమి పోతుందంటే మాకు ఉన్నదే భూమి, నాకు భూమి బదులు భూమి అయినా చూపి అని అడుగుతుంది. బుజ్జమ్మ అడుగుతుంది, లక్ష్మమ్మ అడుగుతుంది, ఇంకో లచ్చమ్మ అడుగుతుంది, ఇంకో బా బుచ్చమ్మ అడుగుతుంది. భూమి బదులు కొందరు భూమి బదులు భూమి ఇవ్వచ్చు ప్రభుత్వ భూమి ఉంటే. డబ్బులు ఇస్తే మాకు అంత కాదయ్యా గింత ఇవ్వాలి అని చెప్పి అట్లా అడిగి అట్లా అడిగి చేసుకోవాలమ్మా. తొందరపడేది కాదు, తొందర ఏం లేదు. మేము మీరు ఈ ఖచ్చితం కదా, ఇవన్నీ రిపోర్ట్లు అన్నీ గవర్నమెంట్ సబ్మిట్ చేస్తాము. మేము అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కలుస్తాము. కలిసి ఏంటంటే ఇట్లా జరుగుతున్నది ఇష్యూ ఇది. ఇప్పుడు పద్ధతి ప్రకారం చేయాలి. ఏది చేసినా అవసరం అంటే అమ్మా, అవసరం అంటే ఈ ఈ భూమిలో చేసే బదులు ఇంకేమైనా ఆల్టర్నేటివ్ భూమి ఉంటే చూడండి. వాళ్ళు లంబడోళ్ళు ఉన్నారు బాగా, వాళ్ళ భూమి జాగాలను నమ్ముకొని బతికారు. మీరు గిరిపుత్రులు, మీ మూడు నాలుగు వందల ఏళ్ళ కోలే కానీ నువ్వు కనవాయా, నువ్వు అడ్డికెందుకు కూర్చున్నావు స్వామి? మీరు మీరు ఒక మాట చెప్పురు నాకు. ఇప్పుడు ఈ భూములు ప్రభుత్వ ప్రభుత్వ పరిహారం పెంచి మీకు లాభ నా మాటేనమ్మా, మొత్తం చెప్పా చెప్పు. ప్రభుత్వ పరిహారం పెంచి నష్టపరిహారం ఎక్కువ పెంచి మీరు మంచి మెరుగైనటువంటి ప్యాకేజీ మీకు ఇచ్చి ఇస్తే మీకు భూములు ఇవ్వాలని ఇష్టం ఉన్నదా వద్దనుకుంటున్నారా?
మేము ఈ భూములు ఉండ రెండు ఎకరాలు మూడు ఎకరాలు యాదో చేసుకొని మేము గంజి తాగుతున్నాము. అదే సార్ మేము భూమి ఈ సావు విడిస్తే మాకు సావు వస్తుంది సార్. మేము భూమి ఇయ్యనికి సిద్ధంగా లేము. మేము ఇయ్యమంటే ఇయ్యము. ముందే మేము ఇగో కలారీలో ఉండారు, జైల్లో ఉండారు, తిండి లేదు మాకు. లేస్కా దేశం రాజ్యం పట్టుకున్నాం సార్. ఇళ్ళ కాళ్ళు ఏళ్ళు ఒళ్ళ కాళ్ళు ఏళ్ళు పట్టుకుంటా ఉన్నాం సార్. గుట్టల పోటీ రాళ్ళ పోటీ వండుకుంటున్నాం. పాములు చూడకుండా పక్కులు చూడకుండా మాపు పగులు ఏ చూడకుండా అడవి పోటీ ఉంటున్నాం సార్. మా భూమి మేము ఇడవాము. మా ఉండ ఇల్లే చాలు, మా ఉండ భూమే చాలు.
ఓకే ఓకే అమ్మ, నీ పేరేం పేరు?
ఆ యొక్క భూమి సుశీల
సుశీలమ్మ. సుశీలమ్మ, మేమేం చెప్తామంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి రిపోర్ట్ ఇస్తాం. ఇచ్చి వాళ్ళు ఏమంటున్నారు అంటే భూములు ఇవ్వమంటున్నారు. వాళ్ళ పానాలు పోయినా సరే కానీ మేము నాలుగైదు వందల ఎకరాల తాత ముత్తాల నుంచి భూములు ఉన్నాయి, మాకు పానాలు తీసిన సరే మేము భూములు పాములమనే వదులుకుంటాం కానీ భూములు ఇవ్వమని అంటున్నారు. వేరే ఆల్టర్నేటివ్ చూడమని చెప్తాం. ముఖ్యమంత్రి చెప్పి ఆయన కూడా పెద్ద మనసులో ఒప్పించేటువంటి ప్రయత్నం కూడా మా కమిషన్ తరఫున మీకు అండగా ఉంటామమ్మా. తప్పకుండా మీ భూములు వద్దని మేము చెప్తాం. ఇంకో జాగా చూడమని చెప్తాం మేము.
లేదు సార్, మాకు అన్యాయం దయచేసి మాకు అన్యాయం చేయకుండా సార్.
సార్ దయచేసి మాత్రం గట్టి వ్యక్తిలా మాకు మాత్రం భూములు పోనీయకుండా చేసే ప్రయత్నం చేయండి సార్.
మా చిన్న చిన్న పిల్లలు పదిహేను రోజుల యా జైల్లో ఉన్నారు, యా తిండి తింటున్నారు,
పరిస్థితిలో
జైలుకు పోతున్నాం ఇప్పుడు.
యాది తెలియదు సార్.
మీ మీ వాళ్ళు మీ కొడుకు జైలుకు పోయిండా?
మాకు ఒక్కటే కొడుకు ఉన్నాడు, వాళ్ళ మీద ఆధారపడి ఉండాం సార్. మేము ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ మీద ఆధారపడి ఉన్నాం సార్.
అప్పుడు మా దగ్గర
మేము యా బతుకు బతాము.
యాడియో ఇదే ఒక నిమిషం సాంబళ మై ఇదే గ్వార్ మాటిచ్చు.
స్వామి ગોર માટી છું, તમાર બેટા સરીકો છું, અમાર દેવરકોંડા છે. मैं मा कमिशन सामल कमिशन है, एक मेंबर છું, कमिशन मेंबर છું.
కమిషన్ మెంబరే, ఎస్సీ కమిషన్ మెంబర్.
आपण उदय हमारी हमारी तांडो हमारे पेल्ली पाकला गुड़ी तंडा करता ने आज प्रोजेक्ट रेट మొత్తం डगर जा रहे. तो ही हम गवर्नमेंट ने काय करें तो गवर्नमेंट ने आपने ने आपने మంచిగా కేతానే आपने లాభం కరన్ करनो पड़न तमा पर अन्याయంగా आताने दाड़ी करे తప్పు तम तप्पु तम तम सदाई गवर्नमेंट अब गवर्नमेंट ऑफिसर आया छे, वो ऑफिसर कौन सा काय मालूम छे जो मारे तप्पु के कोनी
సార్ हमें मालूम पड़े
मत मत माती बात करो. एक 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 आपण वाले वासु है कसे ना तो उदे उंदाड़ू बाई आए तो कम दम आए ते आए रपणन हमें कमीशन जो एक मीनार आंगे आपण लंबाड़ी वाले पर केले डे एससी वाले पर केले फोर्टी वन सीआरसी జరిగి जो అన్యాయం గురించి हम ఢిల్లీ जाए కాబట్టి आया कोनी उंदाड़े. अब हम काला जरा काल आते आते તમારી आरेचा कसेन का तो आपण लंबाड़ी वाले ने మంచి జరగను, आपण वाले అన్యాయం జరిగేది చేచా. आपण కన్నయ్య భయ్ జమి ఆడిన జమ్మి ధరతి ఆడిన నమ్మలేతానే బంతిరేజకు లంబాడి గ్వార్ మాటి చా आपण ఆంగెతి చా. આપણે એક પદ્ધતિ રચે, సేవాలాల్ చికాగో జోగ एक మార్గం రచే, वो మార్గం में चाल रहे जो भविष्य वाला आपण वाला सा आपण अब्बा डेवलप पेरे अब्बा आपण स्वच्छ पर सदवारे आपण स्वच्छ अपने उद्योगाలు లారే आपण से అన్ని రంగాలేమో आपण काम करें जा रे. అలాంటి आपण జకో తొందర పడతాను. కత్రా జనాన్ని આપણે కేసు గాల్ దినే
Twelve members sir.
Twelve members సకే ట్వెల్వ్ మెంబర్స్ से कुणी हाथ पाड़े जको आदमी से क्या
వీడియో మా దకారే జగోయ్ వీడియో మా దకారే జగోయ్
వీడియోలో కనిపిస్తే వాళ్ళకి
ఎవ్వరు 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 కూడా ఆ రోజు గొడవ జరిగినప్పుడు లేరా మీరు?
సార్ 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 ఇంకోటి ఏమైంది సార్?
ఇరవై మూడు.
ఏ కాయ సార్ పాంచ్ గమే పాంచ్ గమే వాస్ होते हमार तांडो ई तांडो हमार तांडो काई छे पांच गमे कोण दाड़े किदो काई किदो काई सगळे करा।
ఇక మేమంతా భయపడిపోయాం, వీళ్ళందరూ భయపడి ఎట్లా భయపడిపోయారంటే వాళ్ళ పాస్వర్డ్ టైం తీసుకుంటారు పోకూడదు గాడికి. అది కూడా దిగ్గాలు ఊళ్ళో లేదు, దిగ్గాలు పక్కన ఇక్కడ ఇక్కడ పెట్టింది. ఇక్కడ పెట్టిన తర్వాత ఏమైపోయింది, వీళ్ళు ఎవరు పోకుండా ఇక్కడనే ఆగారు. మళ్ళీ రెండు గంటల వరకు రెండు గంటల వరకు ఇక్కడ ఆగేటకలేమో ఎవరు రారు పేరు అంటే నువ్వు తప్పకుంటే అతను కలెక్టర్ వస్తే అక్కడ ఒక రెండు మూడు వందల మంది పోలీసు వాళ్ళు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా. వస్తే అతను వీళ్ళు ఏమనుకున్నారు మా వాళ్ళని, ఇక కల కలెక్టర్ కాడు కడ వెంకటరెడ్డి మనకు మళ్ళీ భయపెట్టడానికి వస్తున్నాడు అంటే తిరగబడేసి పోర పోరలు ఫస్ట్ గదే చూసి. కానీ సార్ వస్తే గన్మెన్లు తీసుకొని వస్తాడు కలెక్టర్. ఇట్లా ఒక్కడైతే రాడు కదా, ఒక్క కానిస్టేబుల్ కూడా లేరు ఆయన దగ్గర. ఆయన డైరెక్ట్ వచ్చేసారు. ఎందుకంటే వీళ్ళందరూ ఉన్నారు, వేరే కార్యకర్తలే వచ్చిండ్రు అక్కడ నుంచి మా ప్రెషర్ చేయనికంటే వీళ్ళు దాడి చేస్తున్నారు. అదే విషయం సార్. కలెక్టర్ మీద ఆయన పాపం మాకేం చేయలేడు. ఆయన కూడా నాలుగైదు సార్లు లెటర్లు ఇచ్చాము, పోయి పోయి ఇచ్చేసాము. సరే చెప్తాను, ఇక చెప్పిండా లెటర్లు ఇచ్చిందా ఇయ్యలేదా ఆ దేవునికి ఎరక ఈ భూతానికి ఎరక.
మస్తు ధర్నా నలభై ఒక్క రోజు హకీంపేటలో ధర్నా పెట్టినాం సార్, డీజే చీర పెట్టినాం.
మీకు అంతరికి భయం. ఇప్పుడు భూమి పోతుంది కదా, ఆ భూమిలో కూడా ఈ తండ కూడా ఉందా?
దీని అవతల
సార్ మాకు పైసలు అవసరం లేదు, మాకు భూమి అవసరం సార్. సార్ మీరు
కూతురు
కరెక్టే, కరెక్టే.
నేను అదే అడుగుతున్నా, ఈ జమీందారు తాండ సైడ్ కదా, తండ కూడా పోతుందా? తండ కూడా పోతుందా స్వామి?
తాండవనే కదా సార్, తాండవ మాకు ఇల్లు అవసరం లేదు, మాకు భూమి అవసరం సార్. మాకు భూమి అవసరము, ఇల్లు అవసరం. గుడిసెల బతుకుతాం మేము, మేము బతికేది గుడిసెల సార్. మా తాండ అవుతుంది, ఇల్లు అయినా పర్వాలేదు మాకు.
అడిగింది కాబట్టి మిమ్మల్ని
సార్ ఇల్లు పోతుంది రేపు నాటికి, మా మాకు ఏం లేదు, భూమి మాకు భూమి భూమే ముఖ్యం మాకు. ఇల్లు పోతే ఏం చేద్దాము, భూమి లేనప్పుడు ఇల్లు తీసుకుని ఏం చేయాలి మేము?
ఆడోళ్ళు ఈడ ఉండి బతుకు ఎట్లానో గంజి చేస్తున్నారు కానీ ఏడ ఏడ పోయి యా రాజ్యం పోయి మేము చేసుకొని వచ్చి మళ్ళీ ఇంత ఉండదు జర ఆసరా అని ఆడనే వచ్చి కూర్చుంటున్నాం మేము.
మా భూమి పోయే ప్రయత్నం వద్దు సార్.
సరేనే,
ఎట్టి పరిస్థితుల్లో మాకు భూమి
అదే మాట్లాడదాం, అదే చెప్దాం.
ఈ దీని మీద
రోడ్డుబండ తాండా లగిచల గ్రామాలను మా ఎస్సీ ఎస్టీ కమిషన్ బృందము అందరు దళిత సంఘాలతో కలిసి ఈరోజు సందర్శించడం జరిగింది. మా సభ్యులు లీలాదేవి గారు, రాంబాబు నాయక్ గారు, జిల్లా శంకర్ గారు, మరి మన డిబిఎఫ్ మన సభ్యులు శంకర్ గారు, మరి అందరం కూడా అధికారులందరూ కూడా ఈ రెండు గ్రామాలను సందర్శించడం జరిగింది. ముఖ్యంగా నేను మొదట మొట్టమొదటిగా నేను చెప్పేది ఏంటంటే, కలెక్టర్ మీద దాన్ని దాడిని దాడిని మాత్రం నేను ఖండిస్తూ ఉన్నా. ప్రభుత్వ అధికారి మీద దాడి జరగడం మాత్రం చాలా బాధాకరం. నేను చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. కానీ ఆ దాడి జరగడానికి ఎవరైతే పాల్పడ్డారో వారినే శిక్షించాలి, వారిపై కేసులు పెట్టాలి. కానీ ఆ దాడి పేరు మీద అమాయకులైన గిరిజనులను ఇలా జైళ్ళల్లో ఉంచిండ్రు, అది కరెక్ట్ కాదు. మరి అమాయకులు అయితే ఎవరైతే ఉన్నారో, ఆ దాడికి సంబంధం లేని వ్యక్తులు అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే జైలు నుంచి విడుదల చేయాలి, వాళ్ళ మీద కేసులు రద్దు చేయాలని చెప్పి మేము ఎస్పీ గారికి ఆదేశిస్తూ ఉన్నాము. మరి గౌరవ కలెక్టర్ గారిని కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి దాని మీద ప్రభుత్వానికి సమగ్రమైన రిపోర్ట్ ఇచ్చి, మరి గిరిజనులు అంటే వాళ్ళు మొదటి నుంచి కూడా పాపము భూమిని నమ్ముకుని బతికేటోళ్ళు, మరి గిరిపుత్రులు వాళ్ళు వాళ్ళు నాలుగైదు సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా ఆ భూమిని నమ్ముకొని పనిచేస్తూ ఉంటారు. కనుక ఆ భూమి మీద మేము ఏం చేయాలి, మా పిల్లలు ఆటోల జీతం ఉండాలన్నా, బేకరీల జీతం ఉండాలన్నా, పాచి పనులు చేయాలన్నా, ఏం చేయాలని చెప్పి ఆందోళన ఉన్నారు. కానీ భూసేకరణ చట్టం ప్రకారం రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం మరి ప్రభుత్వ నిబంధనల ప్రకారం అయితే గ్రామంలో నోటీస్ ఇవ్వాలి, టామ్ టామ్ చేయాలి, గ్రామ సభ ఏర్పాటు చేయాలి, హియరింగ్ డేట్ పెట్టాలి, వాళ్ళందరూ అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ కౌన్సిలింగ్ ద్వారా దఫాదఫాలుగా చర్చించి వాళ్ళతోని సంప్రదింపుల ద్వారా సమస్య పరిష్కారం చేసుకోవాలి. కానీ ఇట్లా ఒకరు ఏకదం గ్రామానికి వచ్చే వరకు వాళ్ళు ఒకటేసారి మాదేమో ఏమో జరుగుతుందని చెప్పి ఆందోళన చెందినరు. ఆందోళనతోని ఇది జరిగింది. మరి జరిగిన మాత్రం మేము అందరూ బాధపడుతున్నాము. ఏది ఏమైనా మరి అన్యాయమైనటువంటి గిరిజనులపై కేసులను మాత్రం ఎత్తివేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతాం. అవసరమైతే ముఖ్యమంత్రి గారికి కూడా కలిసి ఈ యొక్క ఈ జరుగుతున్నటువంటి లగిచర్ల సంఘటన, రోడ్డుబండ, ఇవన్నీ హకీంపేట, పొలంపల్లి గ్రామాల్లో ఉన్న పరిస్థితులు మాత్రము మరి చక్కగా వివరించి మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ తప్పకుండా మరి ప్రభుత్వానికి మరి ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోండి, వాళ్ళు వచ్చే పరిస్థితి లేరని కూడా మా ముఖ్యమంత్రి గారు చెప్పి వాళ్ళ గిరిజనులకు న్యాయం జరిగే విధంగా మరి మేము అందరం కూడా మేము ఎస్సీ ఎస్టీ కమిషన్ కమిషన్ అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను పోలీస్ శాఖ వారిని కూడా ఆదేశిస్తున్నా ఏంటంటే మీరు అనవసరంగా అనవసరంగా అమాయకుల గిరిజనులను వాళ్ళు ఎంబడ పడకండి. వాళ్ళు ఏమంటారు అంటే మా భూములు గురించి తీసుకోవాలని చెప్పి మనం భయభ్రాంతులు చేస్తున్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి వాళ్ళ మీద దాడులు ఆపేయాలి. మరి తక్షణమే వారి వాళ్ళ మీద మన ప్రశాంత వాతావరణాన్ని నాలుగు గ్రామాల్లో కల్పించవలసిన బాధ్యత మరి పోలీస్ శాఖపై ఉన్నది మరి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ना मग તમારે તમારા વరకు કામ કરાचा વાત કરાचा आता जेल जा रहा था जेल जा रहा था आपण वाले पर
తప్పు అవుతుంది పెద్దోని మరి తండ్రి లాంటి వ్యక్తి కాలు మొక్కకూడదు.
సార్ డైరెక్ట్ వెళ్ళిపోవడం.